హాయ్ అండి, ఈరోజు మన ఇంట్లో ఈ మూడు కాంబినేషన్లో నేను ఫ్రై చేయబోతున్నాను. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం ఆవాలు, అలానే కొంచెం జీరా, దీనిలో వెల్లుల్లి వేసుకుంటున్న పొట్టు తీసుకున్నవి, కొంచెం మినప్పప్పు, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయినాయి కదండి, దీంట్లో పసుపు వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో ఫస్ట్ నేను క్యారెట్ తురుము వేసుకుంటున్నానండి. ఫస్ట్ క్యారెట్ వేసేసి కొంచెం దీన్ని ఫ్రై చేసుకుందాం. క్యారెట్ కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లో మనం బీట్రూట్ యాడ్ చేసేసుకుందాం. ఇది కూడా కొంచెం మగ్గాలి, అప్పుడు కొబ్బరి యాడ్ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం, సిమ్లో మగ్గించుకుందాం. చూడండి, క్యారెట్ బీట్రూట్ మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొబ్బరి కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఈ మూడు మంచిగా మగ్గాలి. మళ్ళీ కొబ్బరి ఎక్కువ మగ్గకపోయినా పర్లేదండి, ఎందుకంటే అది తినేటప్పుడు తగులుతూ ఉంటే దాని ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. క్యారెట్ బీట్రూట్ సెపరేట్గా తినని వాళ్ళ కోసం ఇలా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. మొత్తం అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అయిపోయింది. స్పైసెస్ కావాలనుకుంటే మీరు మిరపకాయలు ఇంకొక రెండు యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు కొంచెం అంత ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి నేను తక్కువ యాడ్ చేశాను. ఓకేనండి, అంతే. చాలా సింపుల్ రెసిపీ త్రిబుల్ ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది మీకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్?
చూసారు కదా, చాలా సింపుల్ రెసిపీ.